ఇది మొత్తం వచ్చేసి ఏంటంటే three zero four L surgical steel అనమాట. సర్జికల్ స్టీల్ అంటే మీకు మన ఆపరేషన్ థియేటర్లో యూస్ చేసే మెటల్ అనమాట. ఒకటేసారి హీట్ తీసుకోవడం వల్ల మనం the SIM are medium ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవచ్చు అనమాట. హై ఫ్లేమ్లో అవసరం లేదు. కానీ ఈ కుక్వేర్లో ఏంటంటే హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అనేది తీసుకోవచ్చు. దానివల్ల మనకి మన ఫ్యామిలీకి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది అనమాట.
కుకింగ్ ఫ్లేవర్ వస్తుంది, అలాగే పచ్చి క్యారెట్ తిన్న గట్టిదనం ఉంది దీంట్లో.
ఆయిల్ ఎక్కువ తీసుకోవడం వల్ల heavy fat, heavy calories, low immunity, heart attacks లాంటివి వస్తూ ఉంటాయి. వితౌట్ వాటర్ తోటి, వితౌట్ ఆయిల్ తోటి చికెన్ అనేది ఫ్రై చేసి చూపిస్తున్నాం అనమాట. నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి. నా పేరు పుణ్యవతి అండి. నేను శిశు హెల్త్ అండ్ లగ్జరీ ప్రైవేట్ లిమిటెడ్లో బ్రాంచ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మెయిన్ ఈ కంపెనీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే హెల్త్ అండ్ లగ్జరీ, ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్ అనమాట. మా కంపెనీలో వచ్చేసి త్రీ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి: cookware, kitchen ware, health care, home care అనమాట. మెయిన్ ఈరోజు మీ దగ్గరికి ఈ కుక్వేర్ని తీసుకొచ్చాం. ఈ కుక్వేర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే to see waterless, oilless, fatless cookware అనమాట. చాలామంది మనం ఏమనుకుంటామంటే ఆయిల్ లేకపోతే టేస్ట్ ఉంటుందా లేదా అని అనుకుంటాము. కానీ ఈ కుక్వేర్లో ఏంటంటే హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అనేది తీసుకోవచ్చు. దానివల్ల మనకి మన ఫ్యామిలీకి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుందన్నమాట. చాలామంది ఏంటి ఏంటంటే మనందరం కూడా ఇలాంటి కలర్ఫుల్ ఫుడ్స్ తినడానికి ఇష్టపడుతూ ఉంటాం. అంటే లైక్ ఎక్కువ స్పైసెస్ ఇష్టపడుతూ ఉంటాం. అదేవిధంగా ఆయిల్స్, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అదేవిధంగా మన రెగ్యులర్ డైట్లో స్వీట్స్, వైట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. కానీ ఫర్దర్గా మనందరికీ తెలుసు ఆయిల్ ఎక్కువ తీసుకోవడం వల్ల heavy fat, heavy calories, low immunity, heart attacks లాంటివి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం స్పైసెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల బీపీస్ లాంటివి అటాక్ అవుతుంటాయి. అదేవిధంగా స్వీట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల డయాబెటీస్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, మనందరం ఏంటంటే ఇమీడియట్గా హాస్పిటల్కి అనేది పరిగెడుతూ ఉంటాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడంటే మనకు మెడిసిన్ ఇచ్చి మెడిసిన్స్తో పాటు ఖచ్చితంగా డైట్ చెప్తుంటాడు. ఏమని చెప్తూ ఉంటాడంటే మెయిన్ ఆయిల్ తగ్గించండి, ఉప్పు కారం మసాలా తగ్గించమని చెప్తూ ఉంటాడు. కానీ మనం ఎక్కువ రోజులు ఫాలో కాలేకపోతూ ఉంటాం. ఎలా అంటే మెడిసిన్ వాడేంత వరకు మాత్రమే ఫాలో అవుతాం. ఆ తర్వాత నోరు చెప్పబడిపోయిందని రెగ్యులర్ డైట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన కుక్వేర్లో ఏంటంటే లైఫ్ టైం ఉప్పు కారం మసాలా ఆయిల్ తగ్గించి టేస్టీగా హెల్దీగా ఎలా తినొచ్చో ఈరోజు మీరు లైవ్లో చూడొచ్చు అనమాట. ఇది ట్వంటీ ఫోర్ రోస్టర్ అంటామండి. Three three point five litres అనమాట. దీంట్లో మనం ఈరోజు చికెన్ ఫ్రై చేసి చూపిస్తున్నాం.
జస్ట్ ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రీ హీట్ అనేది చేసుకుందాం దీన్ని. ఈ లోపల వితౌట్ వాటర్ తోటి వెజిటేబుల్ బాయిలింగ్ అనేది చేస్తాము. యాక్చువల్గా ఆలు అనేది మనం వాటర్లోనే ఎక్కువ బాయిల్ చేస్తుంటాము. ఫస్ట్ ఆలు అనేది వేస్తున్నాం మనం ఇందులో. పొటాటో, మనకి ఏ వెజిటేబుల్స్ అయినా బాయిల్ చేసుకోవచ్చు వితౌట్ వాటర్ తోటి. నెక్స్ట్ క్యారెట్స్ వేస్తున్నాము. స్వీట్ పొటాటో ఇది కూడా మనం వాటర్లోనే బాయిల్ చేస్తూ ఉంటాము, కానీ ఈరోజు ఇది కూడా వితౌట్ వాటర్తోనే బాయిల్ చేసి చూపిస్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్యాలీఫ్లవర్ అనమాట. నెక్స్ట్ క్యాబేజీ, నెక్స్ట్ ఆనియన్, అదేవిధంగా బీట్రూట్ లాగా పెడు బీట్రూట్ కూడా పెడుతున్నాం. ఇవన్నీ ఎందుకు పెడుతున్నానో తర్వాత మీకు కుకింగ్ అయిన తర్వాత చూపిస్తాను. జస్ట్ వాటర్ అనేది లేదు, ఇంకా వితౌట్ వాటర్తోనే ఇది మొత్తం బాయిల్ అయిపోతుంది. ఓన్లీ సిమ్లోనే మనం కుక్ చేసుకుందాం దీన్ని. జస్ట్ ఇదే ఫ్లేమ్ చాలు. ఎగ్జాక్ట్గా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మనకు కంప్లీట్ అయిపోతుంది ఇది. మనం అనుకుంటాం వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, హీట్ అవుతుందో లేదో అని, కానీ చాలా ఫాస్ట్గా హీట్ తీసుకుంటుంది. ఇది హీట్ అయిపోయింది. దీంట్లో మనం డైరెక్ట్గా వాటర్ కానీ ఆయిల్ కానీ రెండూ వేయట్లేదు. హీట్ అయినట్టు మనకు తెలుస్తుంది. దీంట్లో డైరెక్ట్గా చికెన్ అనేది వేసేసుకుంటున్నాం మనం. యాక్చువల్గా ఇంత హీట్ కనుక మనం బౌల్ అనేది హీట్ చేసి వేస్తే ఏమవుతుందంటే మన దాంట్లో స్టిక్ ఆన్ అనేది అయిపోతుంది. కానీ దీంట్లో ఏంటంటే స్టిక్ ఆన్ అనేది అవ్వదు. అందుకనే మీకు ఫ్రీ హీట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ మెటల్ నాన్ పోరస్ కాబట్టి మనకు స్టిక్ ఆన్ లాంటిది అవ్వదు. విత్ ఇన్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది కుక్ అయిపోతుంది. యాక్చువల్గా మనం కుక్ చేసుకోవాలి, ఇంట్లో కుక్ చేసుకోవాలి అంటే ఏంటంటే డైరెక్ట్గా మనం అన్నీ కూడా మ్యాగ్నేట్ చేసి డైరెక్ట్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు యాక్చువల్గా. కానీ ఇది డెమాన్స్ట్రేషన్ లా కాబట్టి నేను మెటల్ కోసం చెప్పడానికి మీకు డైరెక్ట్గా పెట్టాను అనమాట. లేదు అంటే ఇంట్లో అన్నీ మ్యాగ్నేట్ చేసి ఒకటేసారి పెట్టుకోవచ్చు. మనకు ఆల్రెడీ నిడిల్ మూవ్ ఆన్ అవుతుందండి. ట్వంటీ దగ్గర నుంచి ఇప్పుడు ఫార్టీ దగ్గరకు వచ్చింది, చూడొచ్చు మనము. నిడిల్ అనేది మూవ్ ఆన్ అవుతుంది, ట్వంటీ టు ఫార్టీ వచ్చింది. మనకి ఎగ్జాక్ట్ రెడ్ వరకు వచ్చేసరికి చికెన్ ప్రాసెస్ అంతా కూడా మనకు అయిపోతుంది. ఆల్రెడీ చూడొచ్చు, మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది అప్పుడే, స్టిక్ ఆన్ కూడా అవ్వలేదు. ఒకసారి చూడొచ్చు, మనకి స్టిక్ ఆన్ కూడా అంత హీట్లో వేసినా కానీ స్టిక్ ఆన్ అనేది అవ్వలేదు. మనం స్పూన్స్ అనేవి ఇలా పెట్టు పెట్టుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేసేద్దాం మనం. స్పైసెస్ కూడా చాలా తగ్గుతాయి మనకి ఇందులో, దాంట్లో వేసినంత కాకుండా నార్మల్గా వేసుకోవచ్చు. జస్ట్ సాల్ట్ అయితే లెస్ సాల్ట్ పడుతుంది. సాల్ట్ తగ్గించడం చాలా మంచిది మనకి, అది కూడా తగ్గించేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వన్ స్పూన్ చాలు మనకి. అదేవిధంగా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసి మనము ఆనియన్స్ కానీ ఇవన్నీ మనము ఫ్రై చేసుకుంటాం, కానీ అవసరం లేదు, ఇప్పుడు డైరెక్ట్గా వేసేస్తున్నాం. కానీ ఆనియన్ కూడా మనకు ఫ్రై అయిపోతుంది అనమాట. మీరు టే టేస్ట్ చేసేటప్పుడు చూడొచ్చు మీరు. అదేవిధంగా మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలా అనేది వేసుకోండి.
అయిపోయింది. జస్ట్ ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ టెన్ మినిట్స్లో మన కుకింగ్ అనేది అయిపోతుంది అనమాట. మనకి ఇది కుక్కర్ లాగా ఉండదు, ఎప్పుడన్నా మనం క్యాప్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏమనుకుంటామంటే మనకు కుక్కర్ లాగా అయితే పేలిపోతున్నారు, మధ్యలో కూడా మనం ఉప్పు కారం అవి చూసుకోవాలంటే కూడా చూసుకోవచ్చు అనమాట. మనం అసలు వాటర్ కూడా పోయలేదు, కానీ ఇందులో మనకి ఇందులో నుంచే వాటర్ వస్తుంది. ఆల్రెడీ మనకి చికెన్లో ఏంటంటే ఆయిల్ కంటెంట్ ఉంటుంది, దాంతోనే మన కుకింగ్ అంతా కూడా పాసిబుల్ అవుతుంది అనమాట. ఆల్రెడీ హండ్రెడ్కి వచ్చేసింది. జస్ట్ కొంచెం మూత అవుతుంది, కానీ ఒకసారి చూద్దాం ఎలా కుక్ అయిందో. ఆయిల్ లేదు, వాటర్ లేదు. జస్ట్ ఇంకా టూ మినిట్స్ అయితే కొంచెం డ్రైగా అవుతుంది. కంప్లీట్ ఫ్రైగా చేసుకుని మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ మనకి నైంటీస్కి వచ్చేసింది. వెజ్జెస్ అన్నీ కూడా ఎయిటీస్ are నైంటీస్లో కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం మనము. ఇది ఇప్పుడు వెజిటేబుల్స్ చూద్దాం మనము. మనకి చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఫుడ్ షింకేజ్ అనేది ఉండదని చెప్పాను. ఎంత మోతాదులో అయితే పెట్టామో అంత మోతాదులోనే ఉంటుంది ఇది. నెక్స్ట్ ఫుడ్ కలర్ చేంజ్ అవ్వదని చెప్పాను. చూస్తే మనకి ఎలా కనిపిస్తుంది, రా వెజిటేబుల్స్ లాగానే కనిపిస్తున్నాయి, కానీ మనం టేస్ట్ చేసినాక అవి ఎలా బాయిల్ అయినాయో తెలుస్తుంది. మనకు ఓపెన్ చేయంగానే కూడా న్యాచురల్గా ఫుడ్ తెలుస్తుంది. అంటే నేను ఫీల్ అవుతున్నాను, దగ్గర ఉన్నాను కాబట్టి అది. మనకి స్టిక్ ఆన్ అవ్వదన్నాను కదా, ఒక్కసారి చూడండి. మనకి ఇక్కడ స్టిక్ ఆన్ కూడా అవ్వలేదు, ఇంకా వాటర్ ఉంది చూడండి కింద, మనకి ఇంకా లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ ఉంది. విత్ మనం ఒకవేళ మన దాంట్లో వాటర్ లేకుండా బాయిల్ చేయాలంటే ఈ పాటికి స్టిక్ ఆన్ అయిపోయేది. ఇదేంటంటే నాన్ పోరస్ మెటల్ కాబట్టి స్టిక్ ఆన్ అనేది అవ్వదు. కుక్ అయితే కూడా అలాగే ఉంటుంది, మనకు పచ్చి ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, టేస్ట్ అనేది మారదు.
కొంచెం వాటరీగా ఉంది. ఇది యాజ్ it ఈస్గా మనం క్యారెట్ పచ్చి క్యారెట్ తిన్న కుకింగ్ ఫ్లేవర్ వస్తుంది. అట్లాగే పచ్చి క్యారెట్ తిన్న గట్టిదనం ఉంది దీంట్లో. ఇది కూడా స్వీట్ పొటాటో కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వాటర్ పోయకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
అన్నమాట.
వాటర్ లేకుండా.
వాటర్ లేకుండా సార్, ఇది వితౌట్ వాటర్తో బాయిల్
వాటర్ లేకుండా.
వాటర్ ఉందంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది.
సార్. ఇది టేస్ట్ చేయండి.
ఇది చూడండి,
సేమ్ ఉన్నాయి.
రంగు రుచి చిక్కదనం అట్లా చెప్పాలి.
కొంచెం గట్టిగా ఉంది, వాటర్ తక్కువ ఉంది, అంటే నీళ్ళు నీళ్ళు ఉంది,
ఇది వాటర్ లేకుండా చేసింది సార్.
నీళ్ళు నీళ్ళు ఉంటుంది.
బాగా ఇది ఉంది.
ఇది వచ్చేసి స్వీట్ పొటాటో సార్.
మిగతా
కానీ మనం ఏం చేస్తాం, అన్ని కూరల్లో కంటే కూడా నువ్వు నీసు కూరలోనే కొంచెం ఎక్కువ వేస్తాం. ఎందుకు నీసు వాసన వస్తుందనో ఉడకదనో కొంచెం కలర్ఫుల్గా కనపడాలనో. కానీ ఈరోజు తినొచ్చు. వెజిటేబుల్స్ అన్నీ తీసేసాము. కానీ మన దాంట్లో వాటర్ లేకపోతే ఏమైపోతుందంటే అతుక్కోవడం మాడడం లాంటిది జరుగుతుంది. కానీ దీంట్లో ఏంటంటే ఎట్లాంటి మాడడం లాంటిది అతుక్కోవడం లాంటిది జరగదనమాట. ఇది నాన్ పోరస్ మెటల్ కాబట్టి. ఇది క్యారెట్ ఉడకబెట్టిన వాటర్ అనమాట. యాక్చువల్గా ఈ వాటర్ ఏంటంటే మనం వేస్ట్ అని పారబోస్తాం, ఏదైనా ఉడకబెట్టి వేస్ట్ అని పారబోస్తాం. కానీ ఈ వాటర్ని కొంచెం దీంట్లో వేసేసి బాయిల్ చేస్తున్నాం. ఉన్నది ఒక్కటే స్పూన్, హాఫ్ స్పూన్ ఉంది. ఇదేమవుతుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా మాడింది అనుకోండి, మనం ఏం చేయాలంటే స్క్రబ్బర్ పెట్టి తోమాల్సి ఉంటుంది. స్క్రబ్బర్ వేయాలి ఖచ్చితంగా. కానీ దీంట్లోనే ఏంటంటే మనం జస్ట్ హాఫ్ గ్లాస్ ఇదిగోండి కొద్దిగా వాటర్ పోసాము.
మొత్తం వచ్చేస్తుంది.
మనకి ఒకవేళ మాడిపోయింది కానీ ఈజీ వాష్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి కలర్ చూడండి, ఏం కలర్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చేసింది మనకి. అంటే ఆ క్యారెట్లో ఉన్న వాటర్ అంతా ఇందులోకి వచ్చేసింది, క్యారెట్లో ఉన్న స్వీట్నెస్ అంతా ఇందులోకి వచ్చేసింది. అంటే క్యారెట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ ఇందులో ఉన్నాయి. యాక్చువల్గా ఇది మనం తీసుకోవాలి, కానీ ఇది పారబోసేసి అంటే పైన ఉడకబెట్టిన తర్వాత మిగిలిన పిప్పి లాంటిది మనం తీసుకుంటున్నాం అనమాట. దీన్ని క్యారెటిన్ టెస్ట్ అన్నాం, క్యారెట్ టెస్ట్ చేసాం కాబట్టి. అదేవిధంగా విటమిన్స్ మినరల్స్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోమంటుంటారు. అది మనకి ఎక్కువగా ఏంటంటే వెజిటేబుల్స్లో ఫ్రూట్స్లో దొరుకుతుంది. కానీ రెగ్యులర్గా మనం రా వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ తినలేము. ఒకవేళ వెజిటేబుల్స్ తినాలి అని అంటే మనం బాయిల్ చేసుకుని తింటూ ఉంటాం. ఆ బాయిల్లో మనం న్యూట్రిషన్ లాస్ చేసుకుంటూ ఉంటాం. కానీ మన కుక్వేర్లో ఏంటంటే బాయిల్ అయిన తర్వాత కూడా న్యూట్రిషన్ అనేది లాస్ కాకుండా ఎలా తీసుకోవచ్చో ఈరోజు మనం లైవ్లో చూడొచ్చు అనమాట. దానివల్ల మనకి మన ఫ్యామిలీకి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుందన్నమాట.
ఈరోజు ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం వితౌట్ వాటర్ తోటి వెజిటేబుల్ బాయిలింగ్ అనేది చూపిస్తున్నాము. వితౌట్ వాటర్ తోటి, వితౌట్ ఆయిల్ తోటి చికెన్ అనేది ఫ్రై చేసి చూపిస్తున్నాం అనమాట. మనందరికీ ఆయిల్ తగ్గించి తినాలని ఒక హెల్త్ కాన్షియస్ అయితే ఉంటుంది, కానీ వాటర్ లేకుండా ఎందుకు కుక్ చేసుకోవాలి? ఈరోజు వితౌట్ వాటర్తో కూడా కుకింగ్ అన్నాము, ఎందుకు చేసుకోవాలనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉందండి ఇక్కడ. ఇక్కడ మనం రెగ్యులర్గా మన ఇంట్లో టీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం. టీ ప్రిపేర్ చేసినప్పుడు కప్లోకి వాటర్ వస్తుంది, పైన టీ ఫిల్టర్లో టీ పౌడర్ ఉంటుంది. ఈ రెండిట్లో మనం చూస్తే ఏది తీసుకుంటామో యాక్చువల్గా ఏంటంటే కిందది వాటర్ తీసుకుంటుంటాం, పైన టీ పౌడర్ పడేస్తూ ఉంటాం. కానీ యాక్చువల్గా ఏంటంటే పాల కంటే షుగర్ కంటే కూడా టీ పొడే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ టీ పొడిని పడేస్తున్నాం. ఎందుకు అంటే ఎప్పుడైతే ప్లెయిన్ వాటర్లో కానీ ప్లెయిన్ మిల్క్లో కానీ టీ పొడి అనేది వేసి మరగబెడతామో టీ పొడిలో ఉన్న రంగు, రుచి, వాసన అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ వాటర్ అనేది టేస్ట్ అవుతుంది, పైనది పిప్పిలాగా అవుతుంది, దాన్ని పడేస్తున్నాం. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఫాలో అవుతున్నాం, ఇలాగే ఫాలో అవ్వాలి. కానీ కొన్ని రకాలైన వెజ్ వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నామంటే వాటర్లో బాయిల్ చేసి వె వెజిటేబుల్స్ని వాటర్ అనేది పోర్ చేసేసి పైన తీసుకుంటున్నాం. ఎప్పుడైతే వాటర్లో బాయిల్ చేస్తామో ఆ వెజిటేబుల్లో ఉన్న న్యూట్రిషన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా వాటర్లోకి వెళ్ళిపోతున్నాయి. పైనున్న పిప్పి మిగిలిన దానికి మనం ఏం చేస్తున్నామంటే మన ఇంట్లో ఉన్న ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ యాడ్ చేసి టేస్టీగా తింటున్నాం కానీ బట్ హెల్తీగా తీసుకోవట్లేదు. అయితే మన కుక్వేర్లో బెనిఫిట్స్ ఏంటంటే ఇవి ఇవి ఏమైనా బాయిల్ చేసుకోవాలంటే డైరెక్ట్ వాష్ చేసి పెట్టుకోవడమే, వాటర్ పోయాల్సిన అవసరం లేదు, దాన్ని పో పారపోయాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమవుతుందంటే రా వెజిటేబుల్స్లో ఎంతైతే న్యూట్రిషన్ ఫుడ్ ఉంటుందో అంతే న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఈ కుక్వేర్లో మనం తీసుకోవచ్చు. అందుకే ఈ కుక్వేర్ని మనం న్యూట్రిషన్ ఫుడ్ న్యూట్రిషన్ కుక్వేర్గా కన్వే చేసామన్నమాట. నెక్స్ట్ మెయిన్ ఏంటంటే ఫుడ్ కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ లీఫీ వెజిటబుల్స్ కానీ దొండకాయ, బెండకాయ లాంటివి మన గ్రీన్ కలర్లో ఉంటాయి. మనం ఎప్పుడైతే కుక్ చేస్తామో అది డార్క్ కలర్ అయిపోతుంది. కానీ మన కుక్వేర్లో ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట. అంటే దీంట్లో కలర్ చేంజ్ అవ్వదు, మా main original colour, original taste మనకి ఇందులో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫుడ్ షింకేజ్ లాంటిది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ బెండకాయ లాంటిది మనం ఒక హాఫ్ కేజీ ఫ్రై చేసామనుకోండి, పావు కేజీ మాత్రమే అవుతుంది. కానీ దీంట్లో ఏంటంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ ఉంటుంది. నెక్స్ట్ స్పైసెస్ అనేవి చాలా తగ్గుతుంది అనమాట. ఇలాంటి ఫుడ్ కనుక మనం రెగ్యులర్గా తీసుకున్నట్టయితే మన బాడీకి ఏదైనా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఇన్ఫెక్ట్ అవుతే తట్టుకుని నిలబడడానికి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అందుకే దీన్ని మనం న్యూట్రిషన్ కుక్వేర్ అన్నాం అనమాట. నెక్స్ట్ why fatless cooking, మనందరికీ ఇది తెలుసు. టూ మచ్ ఆయిల్ అనేది అన్హెల్తీ. యాక్చువల్గా సైంటిఫికల్గా ఏంటంటే ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీలో one one and half litre వాడాలనేదే doctors చెప్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ninety percent of the people four to five litres వాడేస్తూ ఉంటాం. అదేవిధంగా ఏంటంటే ఓవర్ హీటెడ్ ఆయిల్ హార్మ్ఫుల్ అని మనందరికీ తెలుసు. అంటే ఒకసారి వాడిన నూనె రెండోసారి వాడకూడదు. యాక్చువల్గా పూరి వడ లాంటివి చేసినప్పుడు ఆయిల్ మిగులుతుంది. ఆయిల్ ఏంటంటే పోసేటప్పుడు ఫ్రెష్గా పోస్తాం, కానీ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ కలర్ చేంజ్ అవ్వడం, థిక్నెస్ లాంటిది అవుతుందన్నమాట. ఆ థిక్నెస్ ఉన్న ఆయిల్ ఏంటంటే ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో అది ఫ్యాట్ కంటెంట్గా తయారయ్యేది one of the reason heart attacks రావడానికి ఒక కారణంగా డాక్టర్స్ చెప్తూ ఉంటారనమాట. అందుకే అలాంటి నూనె వాడకూడదు అంటారు. అయితే మన కుక్వేర్లో బెనిఫిట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. అంటే పూరి వడ లాంటివి కూడా ఆయిల్ వేసి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయిల్ కలర్ చేంజ్ అవ్వదు, థిక్నెస్ రాదనమాట. దాన్ని రిపీటెడ్గా టూ త్రీ టైమ్స్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట. అందుకే ఈ కుక్వేర్ని మనం ఆయిల్ లెస్ కుక్వేర్గా కన్వే చేసుకున్నాం అనమాట.
మనందరికీ ఓకే, ఇప్పుడు స్పైసెస్ తగ్గుతుంది, ఆయిల్ లేకుండా కుక్ చేసుకోవచ్చు అంటున్నాం. కానీ మనందరం ఏంటంటే దేనికి కాంప్రమైజ్ అవ్వమంటే టేస్ట్ కాంప్రమైజ్, మెయిన్ టేస్ట్ కావాలి మనకి. కానీ మన కుక్వేర్లో ఏంటంటే టేస్ట్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. Less calories, less spices, higher retention, tasty and healthy food అనేది ఈ కుక్వేర్లో మనం తీసుకోవచ్చు అనమాట. ఇదే మన కుక్వేర్ అండి. డిజైన్ వచ్చేసి ఇటాలియన్ డిజైన్తో ఉంటుంది. ఇది మన ఇండియన్ మేడ్. మెటల్ వచ్చేసి ఏంటంటే three zero four surgical steel అనమాట. ఇది మొత్తం వచ్చేసి ఏంటంటే three zero four L surgical steel అనమాట. సర్జికల్ స్టీల్ అంటే మీకు అందరికీ ఐడియానే ఉండుంటుంది. సో మన ఆపరేషన్ థియేటర్లో యూస్ చేసే మెటల్ అనమాట. మనకు సర్జరీ చేయడానికి యూస్ చేసే నైఫ్స్ కానీ, సిజర్స్ కానీ, బ్లేడ్స్ కానీ అన్నీ ఇదే మెటల్తో తయారవుతాయి. నెక్స్ట్ ఎవరికన్నా బాడీలో ఫ్రాక్చర్స్ అయితే స్టీల్ రాడ్స్, స్టీల్ ప్లేట్స్ వేస్తారంటారు కదా, అదే మెటల్ అనమాట. నెక్స్ట్ పళ్ళకి క్లిప్స్ లాగా కూడా యూస్ చేస్తూ ఉంటారు. అంటే సేఫ్గా ఇందులో కుక్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ వచ్చేసండి ఇది సింగిల్ లేయర్, దీంట్లో నో మిక్సప్ అనమాట. సింగిల్ లేయరే ఉంటుంది మొత్తం. టోటల్ కూడా త్రీ జీరో ఫోర్ ఎల్ గ్రేడే అనమాట. మెయిన్ కిందున్న బేస్ ఏంటంటే మల్టీ టర్బో లేయర్ బేస్ అంటాము. ఈ బేస్ ఏంటంటే హీట్ని ఒకటేసారి తీసుకుని హీట్ని స్టోర్ చేసి హీట్ అనేది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకటేసారి హీట్ తీసుకోవడం వల్ల మనం the SIM are medium ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవచ్చు అనమాట. హై ఫ్లేమ్లో అవసరం లేదు. ఒకవేళ సిమ్లో కుక్ చేసుకున్నా కానీ వెజ్జెస్ అన్నీ కూడా టెన్ మినిట్స్లో అయిపోతుంది. నాన్ వెజ్ లాంటిది ఫిఫ్టీన్ మినిట్స్ are mutton పప్పు అలాంటివి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మన కుకింగ్ అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ సిమ్లో కుక్ చేసుకున్నా కానీ మనకేంటంటే టైం అనేది ఇక్కడ సేవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం కుకింగ్ చేసే సిస్టంలో వాటర్ అన్నా ఆయిల్ అన్నా రెండు ఉండాలి. రెండు లేకపోతే మనకేమవుతుందంటే స్టిక్ ఆన్ అవ్వడం, మాడిపోవడం జరుగుతుంది. కానీ ఇందులో ఏంటంటే మాడడం, అతుక్కోవడం లాంటివి జరగదు. ఎందుకంటే ఇది వచ్చేసి నాన్ పోరస్ మెటల్ అనమాట. రంధ్రాలు అనేది ఉండదు కాబట్టి ఇది స్టిక్ ఆన్ అనేది అవ్వదనమాట. నెక్స్ట్ ఈ సైడ్ హ్యాండిల్స్ అనేవి చాలా చల్లగా ఉంటాయి, కూల్ గ్రిప్స్ అనమాట. ఇవి మనము అంటే క్లాత్ కానీ పట్టకర కానీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా హీట్ అవుతుంది కానీ ఈ హ్యాండిల్స్ అనేవి చల్లగా ఉంటే డైరెక్ట్ స్టవ్ మీద నుంచి మనం దించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇదే టర్బో ఇండికేటర్ అంటాం మనము. ఇది మనకి అంటే ఈ హీట్ని అబ్జర్వ్ చేసి ఈ నీడిల్ అనేది మూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎల్లో కలర్లో ఒక నీడిల్ కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి ఫుడ్ అంతా ఇందులో పెట్టేసి క్యాప్ పెట్టేస్తామో ఈ నీడిల్ అనేది మూవ్ ఆన్ అవుతుంది. ఈ గ్రీన్ కలర్ దాకా దగ్గరికి రాగానే మనకు వెజ్జెస్ అన్ని కంప్లీట్ అయిపోతున్నాయి. ఈ నీడిల్ రెడ్ దాకా రాగానే నాన్ వెజ్ పప్పు లాంటివి కుక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం కలిపి పెట్టేయచ్చు. ఊరికే పదిసార్లు క్యాప్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇండికేషన్ చూసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం క్యాప్స్ అనేవి ఇలా సైడ్కి పెట్టుకోవచ్చు, స్పూన్స్ అనేవి ఇటు పక్కన పెట్టుకోవచ్చు. వడ్డించేటప్పుడు దీన్నే స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే కోస్టర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ టైమర్కి కానీ లేకపోతే హ్యాండిల్స్ కానీ ఏదన్నా కనుక ప్రాబ్లం వస్తే టూ ఇయర్స్ వరకు ఫ్రీ సర్వీస్ చేస్తాము. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత మనం సర్వీస్ అనేది అమౌంట్ తీసుకుని సర్వీస్ చేస్తూ ఉంటామన్నమాట. అలా మన దగ్గర వన్ పాయింట్ టూ లీటర్స్ నుంచి ట్వెల్వ్ లీటర్స్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మరి ఇదే ఎందుకు సజెస్ట్ చేస్తున్నామంటే మనందరికీ తెలుసు aluminium non stick dangerous to health అని మనం వింటున్నాం. ఎందుకంటే అల్యూమినియం అనేది రెగ్యులర్గా ప్రతిరోజు మనం హీట్ చేయడం ద్వారా జీరో పాయింట్ త్రీ మిల్లీగ్రామ్స్ అనేది కరుగుతుంది. అలా కొన్ని సంవత్సరాలుగా మనం అది తీసుకున్నాం. దానివల్ల పారాలసిస్, బ్రెయిన్ స్ట్రోక్స్, కీళ్ళ నొప్పులు, మతిమరుపులు రావడం జరుగుతుంది. అది మన ఇళ్లలో చాలామంది వాడుతున్నారు కాబట్టి అవి రెగ్యులర్గా తెలుస్తూ ఉంటుంది, వాటిని అవాయిడ్ చేయొచ్చు. అదేవిధంగా నాన్ స్టిక్ టెఫ్లాన్ కోటింగ్ అనమాట.
దానివల్ల హెల్త్ ఇష్యూస్, అదొక రకమైన విష పదార్థం, కోలోన్ క్యాన్సర్స్ రావడానికి వన్ ఆఫ్ the reason. అలా వాటన్నిటిని మనం అవాయిడ్ చేస్తూ ఒక హెల్దీ కుక్వేర్గా, ఒక న్యూట్రిషన్ కుక్వేర్గా, ఆయిల్లెస్ కుక్వేర్గా ఇది మనము యూస్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే చాలామంది లేడీస్కి ఏంటంటే మెయిన్ మాకు టా కిచెన్లో టైం అనేది సేవ్ అవ్వాలి. With in ten to fifteen మినిట్స్లో కుకింగ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం అనేది సేవ్ అవుతుంది. రెండోది వచ్చేసి ఏంటంటే గ్యాస్ సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇది సిమ్ సిస్టమ్ ద్వారా చేస్తాం కాబట్టి వన్ మంత్ వచ్చే గ్యాస్ టూ మంత్స్ వస్తుంది. అదేవిధంగా ఆయిల్ అయితే అసలు ఈ మెటల్ వచ్చేసి వాటర్ని కానీ ఆయిల్ని కానీ ఫుడ్ని కానీ అబ్జర్వ్ చేయదు. కాబట్టి ఆయిల్ ఎంత వేసినా ఫుడ్ పైకే కనిపిస్తుంది, ఆటోమేటిక్గా మనమే రెడ్యూస్ చేసుకుంటూ వచ్చేస్తాము. దానివల్ల ఎయిటీ పర్సెంట్ ఆయిల్ అనేది మనం సేవ్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా మెయిన్ స్పైసెస్ కూడా తగ్గుతాయి. ఎందుకంటే మిగతా యూనిట్స్ ఏంటంటే ఆయిల్ని కానీ వాటర్ని కానీ ఫుడ్ని కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. అల్యూమినియం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే అలా అబ్జర్వ్ చేస్తుంది, కానీ మెటల్ అనేది అబ్జర్వ్ చేయదు. కాబట్టి దాంట్లో యూస్ చేసిన దానికంటే హాఫ్ ఆఫ్ the ఉప్పు కారం స్పైసెస్ అన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇలా ఆల్ ఓవర్ కుక్వేర్ చూస్తున్నట్టే ఎవ్రీ మంత్ ఒక two to three thousand rupees money అయితే సేవ్ చేయొచ్చు. మనీ is the matter కాదు, మెయిన్ హెల్త్ సేవ్ అవుతుంది. Okay, thank you all. ఇప్పటివరకు మనము డెమాన్స్ట్రేషన్ మీరు వీడియో త్రూ చూస్తున్నారు. మీకు అందరికీ ఎవరికైనా కనుక ఒకవేళ లైవ్లో చూడాలి, టేస్ట్ కూడా చూడాలి అనుకుంటే ఫ్రీ హోమ్ డెమాన్స్ట్రేషన్స్ మేము కండక్ట్ చేస్తుంటాము. ఆ డెమాన్స్ట్రేషన్ త్రూ మీరు టేస్ట్ చేసినాక మీకు ఒకవేళ కావాలి అంటే మేము అప్పుడు సేల్స్ అనేది ప్రమోట్ చేస్తాం. Thank you.